హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నేను అమెజాన్ నుంచి బ్లూటూత్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మీకు ఏమైనా యూజ్ అవుద్దామని షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బోల్ట్ కంపెనీ, బోల్ట్లో ఎక్స్టెన్ అనమాట. అయితే బాగుందండి ఇది, అందుకనేసి నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఆఫర్లో వస్తుంది ఇప్పుడు. ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్కే వస్తుంది అనమాట. దీని ఫ్యూచర్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. దీనికి వచ్చేసి వాయిస్ క్యాన్సిలేషన్ ఉంది, నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఉందన్నమాట. మనకి మెయిన్ ఇవి మూడు ఉంటే బెస్ట్ కదా. నెక్స్ట్ ఇక ఈ బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ఇది వారంటీది అనమాట. వారంటీ వచ్చేసి యాక్చువల్గా అయితే ట్వెల్వ్ మంత్స్. అండ్ ఈ స్కాన్ చేస్తే ఇంకో త్రీ మంత్స్ ఎక్స్ట్రా అవుతుంది. మొత్తం ఫిఫ్టీన్ మంత్స్ వారంటీ వస్తుంది. లోపల వచ్చేసి మనకి ఒకటి టైప్ సి ఛార్జర్ వచ్చిందనమాట. అండ్ ఇవి వచ్చినాయి, బడ్స్కి పెట్టుకుంటాం కదా, ఇవి వచ్చినాయి అనమాట. అంటే ఒకవేళ ఈ టైప్ సి ఒకవేళ ఎటైనా ఎస్కేప్ అయినా, లేదంటే మనం ఎక్కడైనా మర్చిపోయినా, ఎటైనా ఊరెళ్ళ తీసుకెళ్ళకపోయినా మన ఫోన్తో సెట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని టైప్ సి ఫోన్సే వస్తున్నాయి, టైప్ సి ఛార్జెసే వస్తున్నాయి కదా. సో ఇంక దాంతో మేన్ మేనేజ్ చేయొచ్చు అనమాట. లోపల వచ్చేసి ఇలా ఇవి, ఇది వచ్చేసి బిల్ అనమాట. ఇది వచ్చేసి ఇక మనకి మ్యా అదే మాన్యువల్ వస్తుంది కదా అదనమాట. అయితే ఇక బ్లూటూత్ పరంగా అయితే ఇది బాగుందండి, స్టైలిష్గా ఉంది. అట్ the same time మంచిగా ఉంది. సాంగ్స్ అన్నీ మంచిగా, సౌండ్స్ అయితే మంచిగా వస్తున్నాయి. నేనైతే రెండు songs repeat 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 విన్నా అనమాట. వచ్చేసి రవితేజ సాంగ్, ఇంకోటి వచ్చేసి ఎన్టీఆర్ గారి సాంగ్ ఉంది కదా అదనమాట. సౌండ్స్ అయితే బాగానే ఉన్నాయి. బ్లూటూత్ పరంగా కూడా బాగుంది. పెట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట. అది జెంట్స్కైనా లేడీస్కైనా బాగానే ఉంటుంది. ప్రజెంట్ అయితే నా మా ఇద్దరికైతే బాగానే ఉంది, నాకు మా బావకైతే, మా తమ్ముడికి కూడా బాగానే ఉంది. ఇది మా తమ్ముడు కొనిపించిండు అనమాట. ఎందుకంటే నేను పొద్దు పొద్దున్నే సీరియల్స్ రీల్స్ అని చూస్తున్నా, వాడికి డిస్టర్బెన్స్ అవుతుందని కొనిపించింది అనమాట. ఎలా ఉంది ఇది, మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇది సేల్లో ఉంది, కొనుక్కోవాలనుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. అయితే నేను మే ఈరోజు బట్టలు పైన ఎండేసా, బా చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఇంకా కింద కూడా ప్లేస్ సరిపోదనేసి ఎండేసా అనమాట. ఆల్మోస్ట్ నేను కిందనే ఎండేసుకుంటా. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు ఏం చెప్తున్నా అంటే, ఇగో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మామిడికాయ చెట్టు అనమాట. మా ఇంటి ఎదురుగా ఉంటుంది. అయితే లాస్ట్ టైం నేను మేలో ఆ చెట్టువి ఒక ట్వంటీ టూ మామిడికాయలు కోసుకొని పచ్చడి పెట్టా అనమాట. ఇప్పుడు ఆల్ ఆ పచ్చడి అయిపోయింది మాది, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే మా తమ్ముడికి ఒక బాక్స్ ఆఫీస్కి పంపించా, మా బావకు ఒక ఆఫీస్ ఆఫీసు ఛీ ఆఫీస్కి ఒక బాక్స్ పెట్టి పంపించా అనమాట. అయితే నా సబ్స్క్రైబర్సు తిన్నారనమాట. అంటే వీళ్ళ ఆఫీస్లో నా సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. వాళ్ళకి మళ్ళీ చట్నీ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి ఒక ఇంకొక టెన్ కాయలు, దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ కాయలు ఉన్నాయి. మళ్ళీ చట్నీ కావాలి మీకు అనుకుంటే కామెంట్ చేయండి, నేను చేసి పంపిస్తాను. ఇంకోటి ఏంటి అంటే, ఎలాగో వాళ్ళు నాది చట్నీ టేస్ట్ చేసిర్రు కదా, మా ఇంట్లో వాళ్ళకంటే నచ్చుతుంది. నేను ఫస్ట్ టైం పెట్టినా పర్లేదు, బాగానే పెట్టిన.
అయితే వాళ్ళకి ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నాకున్న దాంట్లో నాకు ఏదైనా షేర్ చేసుకోవడం ఇష్టం అనమాట. నాకున్న దాంట్లో షేర్ చేసుకుంటా. ఇక మా తమ్ముడు వాళ్ళ ఆఫీస్ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీ అక్క ఏది ఇచ్చినా తీసుకుంటా తీసుకుంటా అంటుంటారంట, అందుకనేసి అడుగుతున్నా అనమాట. ఇంకోటి వచ్చేసి ఆ చెట్టుని చూడగానే నాకు వచ్చిందనమాట, అయ్యో మా పచ్చడి అయిపోయింది, ఇవి నా కోసమే ఉన్నాయేమో కాయలు, అట్లనే మళ్ళీ పంపించవచ్చుగా మంచిగా అనేసి నేను ఇంక దగ్గర నుంచి చూపిస్తారండి. చెట్టు చెట్టు వచ్చేసి ఇదే అనమాట, కింది వరకు ఉంటుంది. అందుకనేసి కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇది నాకు, మా బావకి, మా పక్కన ఆంటీకి తప్పించి ఇంకెవరికి తెలియదు. ఈ వీడియో పెట్టినాక ఆల్మోస్ట్ తెలిసి తెలవచ్చు, అంతే అనమాట. కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్ బాయ్.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ ముచ్చట ఏందో తెలుసా? ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. అయితే ఇంతవరకు నా పనులు ఎక్కడికి వచ్చినా చూపిస్తాను రండి. నా పనులు అయితే ఇట్లున్నాయన్నమాట, ఎక్కడిదక్కడే మెస్సీ మెస్సీగా. ప్రజెంట్ ఇల్లు అయితే అంతా క్లీన్ అయిపోయింది లేదు, కానీ మిగతా ఐటమ్స్ పని కాలేదన్నమాట. నేను యూట్యూబ్లో ఇప్పుడు గులాబ్ జామ్ వీడియో పెట్టాను కదా, పెడితే ఏమైంది, దాంట్లో నాకు రిప్లై వచ్చేసి ఇన్స్టా నుంచి వచ్చిందనమాట. ఏమని, సిస్ మాకు గులాబ్ జామున్ రాలే సిస్ అని వచ్చింది. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న నేను మామిడికాయ పికిల్స్ది మామిడికాయ చెట్టు మా ఇంటి ఎదురుగా ఉందని ఒక వీడియో పెట్టా కదా, దానికి నేను ఎన్నో కామెంట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన, ఒక్క కామెంట్ రాలేదు. చాలా సెల్ఫిష్గా ఉన్నారు కదా ఒక్కొక్కళ్ళు అయితే, నాకు చాలా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం కామెంట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి సడన్గా కామెంట్స్ రాకపోతే ఎట్లనో అనిపిస్తుంది. చాలామంది యూట్యూబర్స్కి అయితే కామెంట్స్ వస్తేనే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది ఎందుకో కానీ నాకైతే అట్లనే అనమాట. ప్రతి ఒక్క వీడియోకి ఒక్కొక్క కామెంట్ వచ్చినా చాలా అనిపిస్తుంటుంది. అట్లాంటిది నా పచ్చడి టేస్ట్ చేసి కూడా ఏమంటారు టేస్ట్ చేసి కూడా కామెంట్ చేయలే కదా, అందుకు నాకు చాలా అనిపించింది. ఇప్పటి నుంచి నేను ఎవరి ఆఫీస్కి ఏమీ పంపించను. నేను మంచిగా టేస్ట్ చేసి అందరు మంచిగా ఏమంటారు వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ చెప్తారేమో, అంటే దేనికి సంబంధించి అంటే మంచిగా ఉంది మంచిగా లేదని మా ఇంట్లో వాళ్ళు కాకుండా వాళ్ళు కూడా తింటారు కదా. చాలామంది హాస్టల్స్లో ఉంటారు అనమాట, అందుకని వాళ్ళకి హోమ్ మేడ్ ఫుడ్ దొరుకుతుంది కదా అనేసి నేను అనుకుంటే వాళ్ళు ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదు నాకు. నేను దానికి చాలా ఫీల్ అయినా. అందుకని ఇప్పటి నుంచి నేను ఎవ్వరికి ఏం పంపించను, ఈరోజు కూడా పంపించలేదు, ఎవ్వరికి పంపించను ఇప్పటి నుంచి, అంతే. మరి ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతా.